హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చూశారు కదా ఎలా ఉన్నామో, చాలా హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. చూడండి, సాయంత్రం పూట అలా కాసేపు టైం పాస్ చేస్తూ ఉంటే మనకున్న బాధలన్నీ తీరిపోతాయి అన్నమాట. చూడండి, పొద్దు అస్తమాను కష్టపడి పనిచేసి వచ్చినా కూడా కాసేపు ఒక పిల్లలతో కాసేపు టైం పాస్ చేసామంటే మనకున్న ఆలోచన మొత్తం ఏమి ఉండదు అనమాట. కాకపోతే పిల్లలు అలా రోడ్డు మీద ఆడుతూ ఉంటే ఏ బండ్లు వస్తాయని కొంత భయంగా ఉందా. చూడండి, ఇంకా వీళ్ళే కాదు వెనకాల ఉన్నారు నలుగురు ఐదుగురు. వీళ్ళని చూసి సాయంత్రం అయిందంటే చాలు, నాలుగు ఐదు అయిందంటే మొత్తం పది పదిహేను మంది బెటానీ వచ్చేస్తారనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నామో. అలా ఆడుతూ ఉంటే ఏ ఆలోచన ఉండదు. అవి ఆడిన తర్వాత మళ్ళీ ఉన్నది మామూలే, చెప్పవసరం లేదనమాట. ఒక్కోళ్ళు వస్తూ ఉన్నారు పిల్లలు. చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టామన్నమాట ఈ ఛానల్. చూడండి, అది వచ్చేస్తూ ఉన్నారు ఇంకా పిల్లలు. అరుగరుగు ఆ ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, వీడు మళ్ళీ నలుగురిని తీసుకొస్తున్నాడు వెనకాల బండి వేసుకుని. అది ఆ బళ్ళు వస్తూ ఉంటున్నాయి, అందుకని కొద్దిగా అంత భయంగా ఉంది. ఆ సెటిల్మెంట్ ఆ బాల్ వెనక్కి వెళ్ళింది అనుకో, చూడకుండా వెనక్కి వెళ్ళారంటే మళ్ళీ అది తలనొప్పి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఎంత జాలీగా ఉన్నారో. ఏదోటి ఉండాలి వీళ్ళకి టైంపాస్ అవుతాకి. క్రికెట్ ఆడతామనో, లేకపోతే టెన్నిస్ ఆడతామనో, కబడ్డీ ఆడతామనో వీళ్ళు ప్రాణం తీసేస్తారన్నమాట. కాన్వెంట్ నుంచి వచ్చారంటే చాలు, డాడీ అది ఆడుకుందాము ఇది ఆడుకుందాము అని. ఏం చేస్తాం, మనకున్న టైంలో ఒక అరగంట కేటాయించామనుకోండి, హ్యాపీ, వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. Okay, thank you.